Hey change, come on, change back side. Yeah, fantastic.
ఏమండే ఇక్కడ పిచ్చికాకెవరు?
పిచ్చి కాకే, పిచ్చి కాకే, పిచ్చి కాకి కాదు నాయనా, హిచ్కాక్, ఆల్ఫ్రెడ్ హిచ్కాక్.
యా అదే లేవయ్యా, అతను ఎక్కడున్నాడు?
ఎక్కడ ఉంటావంటే నేనే.
గురుగారు నన్ను ఆశీర్వదించండి. I'm Manikanta, నేను మీ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అవుతున్నాను.
జాయిన్ అవుతున్నావా? అంటే నువ్వే డిసైడ్ అయిపోయావా?
ఎస్.
మేము ఇవ్వక్కర్లేదా? ఖాళీ లేదు ఎల్లవాయా?
ఖాళీలు ఉంటాయండి.
ఎందుకు ఉంటాయండి?
ఎందుకు ఉంటాయంటే మనం వచ్చింది సీఎం రికమెండేషన్ లెటర్ తోటి అండి.
సీఎం రికమెండేషన్ లెటరా? అంటే మన రేంజ్ సీఎం దాకా వెళ్ళిందనమాట. ఓకే, సీఎం మరీ అంత ఇబ్బంది పెడితే ఏం చేస్తావు? జాయిన్ అయిపో.
Thanks అండి.
<laughs> నీ వాళ్ళకని చూస్తుంటే డౌట్గా ఉంది. సీఎం రికమెండేషన్ అంటున్నావు, పెట్టుకోకపోతే బాగుండదు. చూడు బాబు, ఇక్కడ నేనేం చేస్తానో నీకు తెలుసా?
నాకెందుకు తెలదండి, ఇలాంటి గుంటలకి బొమ్మలు తీస్తుంటారు.
గుంటా బొమ్మ. దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు? చూడన్నా, గుంట కాదమ్మా, model. This is ad agency. అంటే ఏంటో రేపు నీకు నేను చెప్తాను. ఇప్పుడు నువ్వు తడి కూడా తీసుకొని శుభ్రంగా తుడు.
ఏం పాప తానం చేయలేదా?
నేను తుడవమన్నది పాపను కాదు బాబు, ఫ్లోర్.
గచ్చా.
ఆ గచ్చే.
రూబీ, ఏదో లోపల పంపించు.
ఏం బదిరి పిలిచావేంటి?
రే గంగరాజు, ఇదేంటో తెలుసా?
తెలియపోవడానికి ఏముంది, ఇదేమన్నా కాంప్లికేటెడ్ మ్యాటరా? తెల్ల కాగితం.
కొంచెం కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చూడు.
తెల్ల కాగితం అంటే ఫుల్ కాగితం కాదు, తెల్ల కాగితం ముక్క.
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు. అసలు వస్తుందో లేదో కూడా తెలియదు.
నువ్వెప్పుడొచ్చావు? మొదటి నుంచి ఉన్నావా? మ్యాటర్ మొత్తం విన్నావా? అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదరా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు? అరే కళ్ళజోడు ఎప్పుడు కొన్నావురా? టూ డేస్లో బాగా డెవలప్ అయిపోయావు నువ్వు. నువ్వు ఎక్కడ ఉండాలమ్మా? మరి ఇక్కడికి వచ్చావేంట్రా? వెళ్ళు ఎలా వెళ్ళరా, నీకు దండం పెడతాను. బుద్ధి జ్ఞానం లేదు, ఎద్దులా పెరిగాను. కంటిన్యూషన్ ఏంటి బాబు?
కనీసం కారు నెంబర్ని కూడా గుర్తించలేకపోయావే. పొద్దున్న అమ్మాయిని కారులో చూశాను. అమ్మాయి పేరు, బ్యాక్గ్రౌండ్, బయోడేటా వగైరా వగైరా. టైం చెప్పను, డీటెయిల్స్ అన్ని అర్జెంట్గా కావాలి. Shoot! I said shoot!
ఆ అమ్మాయి పేరు సరయు. బాగా డబ్బున్న అమ్మాయి, డిగ్రీ పూర్తి చేసుకుంది. పొద్దున్నే గుడికి వెళ్ళటం, సాయంత్రం షాపింగ్కి వెళ్ళటం ఆవిడ దినచర్య. సిటీలో వాళ్ళకి బోల్డన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి. తల్లిదండ్రులు లేరు. ఉన్నది ఒకే ఒక అన్నయ్య, పేరు నంద. నందాకి చెల్లెలంటే ప్రాణం. చెల్లెల కోసం ఏమైనా చేస్తాడు, ఎవ్వరినీ లెక్క చేయడు. ఒక్క మాటలో చెప్పాలంటే తేడాలొస్తే చింపేసే రకం.
మీసం సరిగ్గా దువ్వుకోరా సన్నాసి. దవడ పక్క దిప్పు, గోపు మీద కొట్టేయగలను. కొంచెం కొంచెం ముప్పై ఆరు పళ్ళు బయట ఎడతావేవరా గాడిద. ఇస్మైల్ రా, నేను నవ్వేం చూసావా? అలాగే నవ్వరా గడపై కదా.
అరే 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 ఏంట్రా ఇది?
బిళ్ళ ఫోటోలు తీస్తున్నాను, కనపడడం లేదా?
దేవుడా, బిళ్ళ ఫోటోలు కాదురా, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు.
అదేలేవయ్యా, ఏదైతేనేంటి.
ఇదేంట్రా ఆడి చొక్కా తీసి మెళ్ళ పలకెట్టావేంటి?
కృష్ణానగర్లో రేషన్ కార్డులు ఇస్తున్నారు, దాని మీద ఫోటోలు అంటించాలి కదా.
ఓహో
టూ రూపీస్కి మూడు ఫోటోలు చొప్పున టోకెన్ మాట్లాడేసి మొత్తం జనం తోలుకొచ్చేసారు.
మణికంఠ, కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఈ ఆఫీస్ కట్టించాడు రా బదరి.
యా
దీని మీద మేమందరం బతుకుతున్నాంరా.
న్యాచురల్లీ.
నువ్వు ఇలాగే రెండు రూపాయలకి టోకెన్ ఫోటోలు తీసావనుకో, బదరి ఆఫీస్ అమ్మేసుకుంటాడు. మేము నీ బిళ్ళ ఫోటో ఎట్టుకుని అడుక్కు తినాల్సి వస్తుంది నాన్న.
ఇదిగో సీఎం కూడా నా మీద ఎప్పుడు ఇలా చేయత్తలేదు.
<laughs> నేను చెయ్యెత్తింది నిన్ను కొట్టడానికి కాదు నాన్న, కొట్టడానికి కాదు.
రైట్ రైట్, ఓకే, కొంచెం బెండ్ అవ్వాలి. అదే రైట్.
అరే మణి, ఏం చేస్తున్నావు అమ్మా ఇక్కడ?
క్రియేటివిటీ,
క్రియేటివిటీ అని నాకు తెలుసు, కాళ్ళ మధ్యన ఫ్యాన్ పెట్టావేంట్రా?
స్పెషల్ ఎఫెక్ట్, ఎఫెక్ట్ బాగుంటుందని.
స్పెషల్ ఎఫెక్ట్స్ అంటే ఏంటో మాకు తెలుసు, ఫ్యాన్ ఎక్కడ పెట్టాలో కూడా తెలుసు. ముందు ఆ ఫ్యాన్ది. What's your name?
I'm Sonia.
Sonia.
Yeah.
Nice name. I'm Hitchcock, Alfred Hitchcock.
I am Manikanta, C M recommendation.
అరే ఇప్పుడు నీ ఇంట్రడక్షన్ అవసరం ఉంటావు ఇక్కడ? ఇలారా. అరే నువ్వు ఎప్పుడన్నా అయ్యప్ప స్వామి మాలేసుకున్నావురా?
లేదు,
ఇప్పుడు అర్జెంట్గా వెళ్ళేసుకునిరా.
ఎందుకు?
ఎందుకంటావేంట్రా, ఇప్పుడు నీ క్రియేటివిటీ ఎక్కువైపోయింది, అంత నాలెడ్జ్ అవసరం లేదు. కాళ్ళ కింద ఫ్యాన్లు ఎట్టడం చాలా ఎక్స్ట్రాగా ఉందిరా. ఇప్పుడు నువ్వు ఉపవాసాలు అవి చేసావనుకో కొంచెం చల్లబడుద్ది కదా. వెళ్ళి మాలేసుకునిరా.
సారీ, మేము మాల్లో వేసుకోం వేసుకోం.
మాలేసుకోవా? పనిలోంచి తీసేస్తా నిన్ను.
సీఎంతో చెప్పేస్తాను నేను.
దేవుడా.
ఏం చేస్తున్నారా?
కంప్యూటర్ గేమ్స్ యార్.
కంప్యూటర్ గేమ్స్ అండి, కంప్ గేమ్స్. నాకు ఎంతకంటే మంచి మంచి గేమ్స్ వచ్చు. మీరు నేర్చుకుంటానంటే నేను నేర్పుతా.
New game?
Yeah. ఆక్ పాక్ కరివేపాక్ డామ్ డోమ్ డిస్క్ నక కొంక నక డన డన డన్. నువ్వు పంట కొంచెం ముందు రెండర్రా. ఆక్ పాక్ కరివేపాక్ డామ్ డోమ్ డిస్క్ నక కొంకి నిక డన డన డన్. ఈసారి నువ్వు పంట. ఇంకొంచెం దగ్గరికి రెండర్రా, న్యూ గేమ్ వేసుకుందాం. అంటాకు అలమండ దానికి దీనికి చువ్వాకు. అంటాకు అలమండ దానికి దీనికి చువ్వాకు.
ఇంత డీసెంట్ ఆఫీస్లో ఆక్ పాక్ కరే పాక్, శభాష్.
అంటాకు అలమండ దానికి దీనికి చువ్వాకు. అంటాకు.
నాన్న మణి వస్తున్నానుండమ్మా, వస్తున్నా, I'm coming. అరే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
Thanks.
ఇక్కడ నీకు ఆక్ పాక్ కరేపాకే ఆడాలని ఎలా అనిపించిందిరా విత్ this girls? ఓ పని చేద్దాంరా, మన ఇద్దరం కలిసి ఆడుకుందాం.
ఓకే.
ఓకే. ఆక్ పాక్ కరే పాక్ డింకు నక డంక నక డింకు నక కొంకి నక పంక నక, నువ్వే పంట నేనే దొంగ. అంటే అలమండ దానికి దీనికి దువ్వాకు.
మీరు మరీ సీరియస్గా ఆడేస్తున్నారు. సీఎం గారు కూడా నాతో ఎప్పుడు ఇలా ఆడలేదు.
సీఎమ్మ ఏంటోరే నువ్వు సీఎం అంటాకు అలమండ కొత్తిమీరు కరేపాకు ఆడుకునేవారా?
తీరుకున్నప్పుడల్లా ఆడుకునేవాళ్ళు.
ఆడుకో, ఇప్పుడు కూడా ఆడుకో. ఈ ఆఫీస్ మొత్తం తిరుగుతూ ఆడుకో, విత్ గర్ల్స్ ఆడుకోరా.
అరిటాకు అలమండ.
ఆహా, the total information as far as.
Hello, అటే బులవులు ఇటే మనీ స్పీకింగ్. ఓ అచ్చా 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 అచ్చా, దట్టా I think వాటో what.
ఓరిని ఇంగ్లీష్ తగలయ్యా.
అచ్చా అచ్చా అచ్చా, ఇప్పుడు వస్తున్నారా? అలాగే, సీఎం గారు వస్తున్నారండి.
సీఎం
మరి ఇప్పుడు ఫోన్లో గట్టిగా మాట్లాడింది ఆయనతోటే.
యో ఏంది ఆయన మాట్లాడితే? సీఎం ఎందుకు వస్తున్నాడు?
ఆయన రికమెండేషన్ లెటర్ తోటి మీరు నాకు ఉద్యోగం ఇచ్చారా? మీకు thanks చెప్పుకోవడానికి వస్తున్నాడు.
C M is coming for me or C M is coming for me, C M is coming for Gangaraju. You know Gangaraju?
బావా గంగి బావా.
ఈ చండాలమైన వాసి ఎక్కడ విన్నట్టుంది. ఒరే నువ్వా ఇలా వచ్చావంట్రా?
ఆ పనే లేదు, ఊరికినే నిన్ను చూద్దామని వచ్చాను.
పనేం లేకపోతే ఊరికి చూద్దామని యాడ్ ఆఫీస్కి వచ్చావా? తప్పుగా బాయ్, అంత చీఫ్ మినిస్టర్ వస్తున్నాడు.
బావా, చీఫ్ మినిస్టర్ గారు నీకు తెలుసా?
యా, చీఫ్ మినిస్టర్ గారు తెలుసా? చిన్నగా అంటావేంట్రా? Chief minister is best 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 friend of mine.
సరే కానీ బావా, మన కుర్రోడు ఎలా ఉన్నాడు?
నీ కురుడు ఎవరు?
ఆడే మణికంఠ.
మణికంటే నీ కురుడా? ఆడేలా తెలుసు నీకు?
నాకు తెలపోవటం ఏంటి బావా, నేనే కదా ఆడికి రికమెండేషన్ లెటర్ ఇచ్చి నీ దగ్గర పంపించింది.
నువ్వా? సీఎం అని చెప్పాడు, అదెలాగా?
మరి నేను సీఎం కాదేంటి? అది ఎలాగేంటి? చంద్రమౌళి, సి అంటే చంద్ర, ఎం అంటే మౌళి, చంద్రమౌళి సీఎం నేనే.
రండి లోపల రండి, బాగా వాయించండి. సీఎం గారు నన్ను ఆశీర్వదించండి.
ఆశీస్సులు ఆశీస్సులు ఆశీస్సులు. బాగున్నావా మణికంఠ?
చాలు చాలు, మీ కుశల ప్రశ్నలు ఇంకా చాలు. ఏరా సీఎం అంటే ఈడేనా?
అవును మరి చంద్రబాబు సారు.
తెలుసురా ఈడు చంద్రమౌళి సార్ అన్న సంగతి నాకు తెలుసు. గడపంలో గడ్డమ్ముకునేదవా ఈడంటేనే నాకు అసహ్యం. వీడికి రికమెండేషను, నువ్వేమో వీడిని సీఎం అని నాకు రికమెండేషన్ లెటర్ తీసుకొచ్చిస్తే నేను వీడిని చీఫ్ మినిస్టర్ అనుకుని లెటర్ కూడా చూడకుండా నీకు అపాయింట్మెంట్ ఇచ్చాను కదరా. ఇలా రా నాన్న, ఇలా రామ్మా, ఇలా రా.
వెళ్ళు మణి,
అరే నువ్వు నన్ను ఎంత హింస పెట్టావో తెలుసురా. ఎన్నోసార్లు నిన్ను చంపేద్దాం అనుకున్నాను రా, కానీ సీఎం రికమెండేషన్ కదా అందువల్ల ఆగిపోయాను. దా దా రా.
వెళ్ళు మణికంఠ, ఏం కాదు.
ఏంట్రా రా, ఏంట్రా ఆకు పాకు కరేపాక అంటాకు ఆల్మండ. ఏరా నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావురా అంటే ఏమైనా అనుకుంటానంటావా? ఏమైనా అనుకుంటావా? నా గురించి ఏమనుకుంటున్నావురా అంటే ఏమీ అనుకోలేదా? ఏమీ అనుకోలేదురా. వాయించండి రా, వాయించండి, వాయించండి రా, వాయించండి, వాయించండి రా.
అబ్బాయి అయ్యో బాబోయ్ అయ్యో దేవుడోయ్ సీఎం గారు.
ఆపండి ఆపండి ఆపండి. ఏంటా బాధుడు బావా, కుర్రోడు చచ్చిపోతాడు.
కరెక్టేరా, చచ్చిపోతాడు. నువ్వు పక్కెళ్ళరా, నువ్వు రారా, నువ్వు రా, వాయించండి రా. అయ్యో.